హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక పొద్దున్నే లేచి బయట అయితే ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత కడిగాననమాట. నిన్న ఫ్రైడే కదా! ఇంకా ఫ్రైడే అలికి ముగ్గేసుకుందాం అన్నట్టుగా బయట కూడా పొద్దున్నే అయితే కడిగేసాను. టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫైవ్ ఫార్టీయో అవుతుంది. కరెక్ట్‌గా అయితే చూడలేదు నేను. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. అంటే ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్. అయితే నేనేమనుకున్నా అంటే నాకు మార్నింగ్ నుంచి చాలా హెడేక్‌గా ఉంది. అలాగే గొంతు నొప్పి కూడా ఉంది. అయితే నైట్ ఎడిటింగ్ చేసి పెట్టాను కానీ వాయిస్ చెప్పలేదు. అయితే ఈరోజు సాటర్డే కదా! నేను రెస్ట్ తీసుకుందాము, వీడియో అప్లోడ్ చేయను అనుకున్నాను. కాకపోతే మళ్ళీ మీరు అందరూ డిసప్పాయింట్ అయిపోతారని చెప్పేసి ఈరోజు అంటే సాటర్డే రోజు త్రీ థర్టీకి అయితే వాయిస్ చెప్తున్నాను. మన వీడియో నైట్ నైన్కి అప్లోడ్ చేస్తాం కదా, సెవెన్ థర్టీ వరకు ప్రాసెస్ అయిపోతే వీడియో అప్లోడ్ చేస్తాను. లేదు అంటే నెక్స్ట్ రోజు అప్లోడ్ చేస్తాను. బయట ఊకి కడిగేశాను కదా, ఇక్కడికి వచ్చేసి అయితే ఇడ్లీ పిండి కలుపుతున్నాను. ఇది మొన్న నానబెట్టిన పిండి అనమాట. అంటే మొన్న కలిపి పెట్టిన. మా సారు ఏకాదశి రోజు, ద్వాదశి రోజు టిఫిన్ తినలేదనమాట. ఇంకా ఈ ఇడ్లీ పిండి అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టిన. ఈ రోజైతే ఇడ్లీ వేద్దాం అన్నట్టుగా అయితే బయటికి తీసే వరకు కొంచెం గట్టిగా అయిపోయింది. కొన్ని వాటర్ కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అయితే నేను ఇడ్లీ పాత్రలో వేసేసుకుంటున్నాను. మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు ఇప్పుడు ప్లేట్కి హోల్స్ ఉంటాయి కదా, అన్ని హోల్స్ ఒకే రకంగా పెట్టొద్దు అనమాట. ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టినాక పైన ఇట్లా మూడు హోల్స్ ఉన్నాయిగా, అవి ఇడ్లీ మీద వచ్చేటట్టు పెడితే అన్ని ఇడ్లీస్ సమానంగా ఉడికిపోతాయి అన్నమాట. ఇట్లా ఆల్టర్నేట్గా పెట్టుకోవాలి. చూస్తే మీకు అర్థమవుతుంది కదా. నా దగ్గర ఇడ్లీ కుక్కర్ లేదు, అది పగిలిందనమాట. కింద మొత్తం ఇట్లా హీటర్ మీద కదా, వేడై వేడై బాగా పగిలిపోయింది. అయితే నేనైతే అన్నం వండే గిన్నెలో ఇడ్లీ చేసుకుంటాను. ఆ గిన్నె ఎందుకు నల్లగా ఉంది అంటే మొన్న అన్నం వండేటప్పుడు హీటర్ మీద పెట్టి నేనైతే మర్చిపోయాను. అసలు అన్నం మొత్తం మాడిపోయిందనమాట. ఇంకా టూ డేస్ నుంచి తోముతూనే ఉన్నాను, అయినా ఇంకా సరిగ్గా క్లీన్ కాలేదు. ఇంకా ఫస్ట్ అయితే కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత అవి వేడైన తర్వాత ఇడ్లీ పాత్ర పెట్టేసి పైనుంచి అయితే ఒక గిన్నె లాంటిది అనమాట. అది పిండి విసికే గిన్నె అంటారుగా అదనమాట. అది పెట్టేసుకున్నా. ఇక బయటకు వచ్చి అయితే అలికి ముగ్గు వేస్తున్నాను. నాకు ముగ్గులు అంతంత మాత్రంగానే వచ్చు. చూస్తున్నారు కదా, ఈ ముగ్గు ఏంటంటే తిప్పుడు ముగ్గు వేద్దామని చెప్పేసి చుక్కలు పెట్టిన. ఇగో కలిపేటప్పుడు ఏమైందంటే నేను పిండితో వేస్తున్నాను కదా, నిన్న ముగ్గు వేసినప్పుడు చాలా మంచిగా వచ్చింది. ఈరోజు ఏంటి అంటే ఆ ముగ్గులో క్రిస్టల్స్ అన్నీ అయిపోయినాయి. ఒకటే పిండి ఉండేసరికి ముగ్గు అయితే సన్నగా రావట్లేదు. ఇలా నాకు వచ్చినట్టు ఒక తిప్పుడు ముగ్గు వేసాను. చూస్తున్నారు కదా, సరిగ్గా తిప్పనే తిప్పలేదు, వాటన్నిటిని షేప్ లేదు. ఇక తర్వాత కొంచెం ఎల్లో కలర్ వేస్తున్నాను. ఈ ఎల్లో కలర్, గ్రీన్ కలర్ ఏవైనా సరే జస్ట్ లుక్ కోసమే అన్నట్టుగా ఇక నా దగ్గర ఉన్నాయి కదా. నిన్ననేమో వైలెట్ వేసిన, నిన్న అంటే నిన్న వైలెట్ వేసిన, ఈరోజేమో గ్రీన్ వేసిన అనమాట.
ఇక సైడ్‌కి మళ్ళా ఇగో గిట్ల డిజైన్ అయితే వేసేసుకొని తులసి కోట దగ్గర కూడా తిప్పుడు ముగ్గులు వేసేస్తున్నాను. నేను ఇక్కడ వేసే టైంకి నాకు అసలు ముగ్గులు కూడా గుర్తొస్తలేవు. మా చిన్నప్పుడైతే ఎన్నెన్ని ముగ్గులు వేసేదాన్నో అసలు టెన్త్ క్లాస్‌లా, inter first year, second year అప్పటి వరకు నేనే ఊకి చల్లేదాన్ని అనమాట. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశానంటే బయట ఊకి చల్లడం అనేది నేను ఎయిత్ క్లాస్ నుంచే బయట ఊకి చల్లి ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అప్పుడు ఎన్నెన్నో రకాల ముగ్గులు వేసుకునేది. సంక్రాంతి టైంలో కూడా మనం ఇట్లా నాలుగు గీతలతో వేసుకుంటాం కదా, ఆ ముగ్గులు కూడా వేసుకునేదాన్ని. ఇప్పుడేమో ఈడ ఒక ముగ్గు కూడా నాకు గుర్తు రావట్లేదు. అంటే అన్నీ మర్చిపోయాను నేను. ఎందుకు మర్చిపోయినా సరితా అని మీరు అడగొచ్చు. మా అత్తమ్మ వాళ్ళకైతే అలుకు ముగ్గు లేదు అనమాట. ఏమైనా పొద్దున్న లేవగానే ఆ స్వెటర్స్ ముందు నీళ్లు చల్లుతారు, అయిపోతుంది. ఇంకా బీహార్కి వచ్చినాక మనకు ముగ్గులతో పని ఏముంటుంది? ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా గడప గడుపుకొని ముగ్గు వేసుకున్నాం అనుకో, అప్పుడు ఏం చేస్తాం మనం, చిన్న చిన్న ముగ్గులు వేస్తాం అనమాట. ఈ తిప్పుడు ముగ్గులు అన్నీ మర్చిపోయినా నేను. ఇక రేపటి నుంచి గుర్తు చేసుకోవాలి నాకు ఏమేమి ముగ్గులు వచ్చు అని చెప్పేసి ఒక పేపర్ మీద వేసుకుంటే నాకు కూడా గుర్తుంటుంది. ఇక ఈడైతే ముగ్గు వేసుకుంటున్నా. ఆ ముగ్గు వచ్చేసి ఏడు చుక్కలు రెండు వరుసలు పెట్టాలి. తర్వాత లాస్ట్కు ఒక్కొక్క చుక్క వదిలేసుకొని ఒకటొచ్చే వరకు పెట్టుకొని తిప్పుడు ముగ్గు అయితే వేసేసుకోవాలి. ఇక్కడనేమో ఏడు చుక్కలు పెట్టేసుకున్నాను. మధ్యలో రెండు చుక్కలు పెట్టుకుంటా, ఒకటి సైడ్కి వదిలేసి వాటన్నిటిని కలిపేసి ఇగో ఇట్లా నాకు వచ్చినట్టయితే తిప్పుడు ముగ్గు వేసేసుకొని దీంట్లో కూడా ఎల్లో కలర్, గ్రీన్ కలర్ అయితే ఫిల్ చేస్తున్నాను. మొత్తం అయితే ఫిల్ చేస్తలేదు. ఇక మొత్తం ఫిల్ చేసినామనుకో మనకు సంక్రాంతికి వేసుకునే కలర్ ముగ్గు లెక్క ఉంటుంది కదా, జస్ట్ సింపుల్గా కనపడడానికి అట్లా వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కూడా ముగ్గు వేసుకున్నాను. చూస్తున్నారుగా రెండు రోజుల నుంచి మా ఇంట్లో అయితే మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది. చూస్తున్నారుగా అలికి ముగ్గేసుకున్నాను. ఇంకా ఈ బీహార్ వాళ్ళు కూడా రోజు అడుగుతుండ్రు, ఏంటి ఎందుకు వేస్తున్నావు, ఏమైనా పండుగరా అని చెప్పేసి. ఇంకా వాళ్ళకి చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడనైతే లోపలికి వచ్చిన తర్వాత ఇడ్లీ ఉడికిపోయింది. నేను ముగ్గేసేటప్పుడు మధ్యలో వచ్చేసి ఆఫ్ చేశానన్నమాట. మనం ఫింగర్ పెట్టి టచ్ చేస్తే మనకు తడిగా అనిపించొద్దు, అట్లయితే ఇడ్లీలు అయితే ఉడికిపోయినట్టు. మొన్న వెనస్డే రోజు కొబ్బరికాయ కొట్టుకున్నా కదా తులసి కోట దగ్గర, ఇంకా ఆ కొబ్బరికాయ తీసుకొని చట్నీ చేద్దాం అన్నట్టుగా అయితే చేస్తున్నాను. ఇక ఫస్ట్ నేను ఏం చేశాను అంటే కోకోనట్ చట్నీలోకి టూ టేబుల్ స్పూను నానబెట్టిన శనగపప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర ఒక రెండు మూడు మిరపకాయలు వేసుకొని ఇట్లనే మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇప్పుడు one and half tablespoon అయితే సాల్ట్ వేసేసుకున్నాను. నేను దీన్ని అయితే ఫ్రై చేయను. మా మిక్సీ ఖరాబ్ అయింది, మా ఆంటీ దగ్గర పోయి అయితే చట్నీ మిక్సీ పట్టించుకొని వచ్చాను.
కొంచెం జీలకర్ర ఆవాలు వేసి రెండు వట్టి మిరపకాయలు, కొంచెం కరివేపాకు ఉందిగా వట్టి మిరపకాయలు
ఏం మిరపకాయలు? వట్టి మిరపకాయలా? ఇంకా
అయ్యాయి ఫస్ట్ అయితే.
చేస్తున్నానే నీ లెక్క నాకంత స్పీడ్ రాదు, నాకు నిమ్మలంగా అవుతుంది. కానీ వట్టి మిరపకాయలు ఏడున్నాయి? వట్టి మిరపకాయలు
అవును, పోపు పెడుతున్నావా? నేను ఒక క్వశ్చన్ అడగనా?
నువ్వా? ఇక రోజు అయ్యి అడుగుతావు కానీ నాకు పని ఉంది ఇప్పుడు.
లేదు, ఒక్కటే ఒకటి చెప్పు.
చెప్పు.
ఇప్పుడు నేను వీడియో తీయకపోతే నువ్వు వచ్చి గిట్లా పోపు పెట్టేవాడు, లేట్ అవుతుందంటే.
అమ్మో ఇక నువ్వు నీ వీడియో కోసం ఇప్పుడు నువ్వు వీడియో చేస్తున్నావు, నా మీద అందరు నన్ను మంచోడు అనాలని ఇక వీడియో తీస్తాను, లేకపోతే నేను పని చేసుకుంటున్నాను.
మరి వీడియో ఉన్నప్పుడు ఎందుకు హెల్ప్ చేసినట్టు చేస్తావు, మిగతా టైంలో ఎందుకు చేయవు?
నీకు అసలు హెల్ప్ ఓ మొత్తం అసలు నేను హెల్పే చేస్తాను అన్న, నేను హెల్ప్ చేయనే చేయను, నాకు అసలు హెల్పింగ్ నేచరే లేదే, హెల్పింగ్ నేచర్ లేదే.
ఫీల్ కాక కానీ ఫస్ట్ నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, అంతే కదా.
చెప్పింది అయ్యా చేసిన పూకిందికో దొరలా జీతగాడ.
నువ్వు నేను వీడియో రికార్డ్ చేసుకుంటున్నప్పుడు వచ్చి ఎట్లా హెల్ప్ చేస్తున్నావో మరి ఉత్తప్పుడు కూడా అట్లనే చేయాలి కదా.
ఆ ఇరవై నాలుగు గంటలు నీ వెనకంబడి తిరుగుతాయి పియ్యాల నుంచి, ఇక నువ్వెందుకు భయపడుతున్నావు?
చూసిండ్రా, మీరు అస్సలు నమ్మకూరి. వీడియో చేస్తున్నప్పుడు వచ్చి మాత్రమే హెల్ప్ చేస్తున్నట్టు యాక్షన్ చేస్తాడు, ఆ తర్వాత చేయనే చేయడు ఆయన.
అంతే.
అగో పోపు పెడుతుండు. ఇది
నాకు పెట్టి వస్తుంది లేవే, జరుగులే.
ఇది చట్నీ అనుకుంటుండో కూర అనుకుంటుండో. వామ్మ, నా ముఖం మీద వస్తావా?
అట్ట పడ్డదనుకో దేవునికి కొబ్బరికాయ కొట్ట.
పసుపు వేయొద్దు
కొంచెం వెయ్యాలి లేవే, నాకు తెలియదు. నిన్ను హోటల్లో పని చేసిన, నువ్వు నాకు చెప్తున్నావు ఏంది?
సప్పుడేకి. ఇక పోపే పోపే పోపెయ్యి
పోపై పోపై అంటే ఇది పట్టుకునేది దూరం పెడుతుంది. వేస్తున్నా చూడు.
వెయ్యి.
టన్ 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 టన్.
అది ఊడ్చేయి కడాయి.
ఆగే నేను చేస్తా.
నువ్వు
నాకు చెప్పకే రాములా, నేనేందనుకుంటున్నవి?
నువ్వు పసుపు వేయకపోతే బాగుండేది సార్. పసుపు వేసినావు
పసుపు వేసరే కొంచెం లైట్ గిత్త తెయ్యాలని.
నువ్వు. నువ్వు కొంచెం లైట్గా వేసినావా చూస్తా.
ఎక్కువైతే ఏం కాదు, ఏం కాదు.
ఆడ హీటర్ కూడా ఆఫ్ చేయలే, అట్లనే పుసుకున పెడితే
ఏది పుసుకుని నేను పుసుకుని ఏం పెట్టా, నేను పుసుకున పెడతా నేనా? ఏంది అది?
ఇది కలుపు కలుపు కలుపు
ఆగే
కలపాలి. లేట్ అవుతుంది. ఇంకా నాకు ఎంత పని ఉంది, ఇది ఒకటే పనా? నా పిల్లల్ని రెడీ చేయాలి, స్నానం పోయాలి.
నీకు ఒక్క పని, నీకు ఎన్ని పనులు ఉంటాయి ఊళ్ళో?
మళ్ళా
అంతే. నేనే ఏదైనా పని లేను అంటే ఇంట్లో నేను, తర్వాత నా బిడ్డ, మీ కొడుకుకు నీకు దేశంలో లేని పనులు ఉన్నాయి.
ఇవాళ ఎన్ని ఇడ్లీలు పెట్టాను?
చెప్తున్నాంటే నాకా ఒక రెండు మూడు ఎక్కువ పెట్టు, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఉంటారు.
నేను చేసింది ఆడ ఫోర్ అంటే ఫోర్ ప్లేట్స్. నీకు ఎక్కువ పెట్టి పిల్లలకి ఎక్కువ పెట్టి ఏంది?
నువ్వు ఇంటికానే ఉంటున్నావు, తినకుంటే.
ఇంటికాడ ఉంటే తినొద్దా? నేను ఇందాక ఆంటీ కాడికి చట్నీ మిక్సీ పట్టుకొస్తాను పోయినాగా, ఆంటీ చూసి నారియల్ చట్నీ సరిత మంచిగా నాకు కూడా ఒక ప్లేట్ పంపవా అన్నది. నేను ఇప్పుడు ఆమెకు పంపాలి, మీ ఫ్రెండ్స్కి పంపాలి, పని ఉంది ఇంట్లో, కొంచెమే ఉంది పిండి, ఆంటీకి పంపిస్తా కానీ నీకు కూడా పెడతా, కానీ ఒక ఫోర్ ఏమో ఎక్స్ట్రా పెడతా.
నేను కూడా అదే అంటున్నా కానీ
నేను ఆంటోళ్ళ ఇంటికెళ్ళి మిక్సీ పట్టించుకొచ్చింది కదా చట్నీ. అయితే ఆంటీకి ఆ చట్నీ చూసి ఆమె అన్నది కదా, నేను ఎప్పుడు తినలేదు సరిత నారియల్ చట్నీ ఇడ్లీలో, నాకు కూడా కొన్ని పంపిస్తావంటే, ఇక సర్లే ఆంటీ పంపిస్తా అని చెప్పేసి వచ్చిన. ఈడికి వచ్చేసరికి మా సారు నాకు కూడా ఎక్స్ట్రా ఇడ్లీలు కావాలంటాడు. ఫస్ట్ నేను చేసిందే ఫోర్ ప్లేట్స్ అనమాట. ఇక నేనేం చేసిన సర్లే అని చెప్పేసి మా సార్కి కొన్ని, మా పిల్లలకి కొన్ని పెట్టిన. ఇక పెట్టిన తర్వాత ఒక త్రీ ఇడ్లీస్ అయితే పక్కకు తీసిన. అవి విషు కన్నయ్య స్కూల్కి వెళ్ళేటప్పుడు తింటే తింటారు, లేదంటే ఇంకా అట్లనే ఉంటాయన్నమాట. మళ్ళీ ఒక టూ ప్లేట్స్ అయితే కడిగి ఆంటీ కోసం అయితే ఇడ్లీలు పెడుతున్నాను. నేనేంటి అంటే మా సార్కి పిల్లలకి సరిపడా పిండి కలుపుతానమాట. ఇంకా కొన్ని ఒక నాలుగైదు ఎక్స్ట్రా అవుతాయి, అంతకు మించి ఏం కావు. చూస్తున్నారు కదా ఆంటీ కోసం ఎన్నైనా సెవెన్ ఇడ్లీస్ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే కుక్ చేస్తున్నాను. ఇక ఈ లోపు ఏం చేసినా బయట పొద్దుగా లేవగానే గింజలు వేస్తాం కదా, చూస్తున్నారు కదా ఉడతలు వచ్చి ఎంత మంచిగా తింటున్నాయో. ఈరోజు గింజలు అయితే బయట నేను వేయలేదు, మా సార్ వేసిండు. ఎందుకంటే మళ్ళీ వీడియో చూసిండు అనుకో, ఓహో నేను చేసిన పని కూడా నువ్వు చేస్తున్నట్టు చెప్పుకుంటావా అని చెప్పేసి మళ్ళీ నాతో ఒక పెద్ద పంచాయతీ పెట్టుకుంటాడు. ఇక అందుకే చెప్తున్నా, ఇది అయితే గింజలు బయట మా సార్ వేసిండు, ఉడతలు వచ్చి తింటున్నాయి. ఇగో ఇట్లా చేతితో పట్టుకొని తింటుంటే మస్తు అనిపిస్తుంది. ఇగో ఇక్కడ మీకు రైట్ సైడ్లో ఇంకొక ఉడత కనిపిస్తుంది కదా, అది చూడండి తిరుక్కుంటా తిరుక్కుంటా ఇట్లా చిన్న పిల్లలు కనుక ఇట్లా ఒక ముద్ద పెట్టుకొని ఒక రౌండ్ తిరిగి వచ్చి మళ్ళీ అమ్మ ముద్ద పెట్టు అంటారు చూడు, అగో గట్ల తిరుక్కుంటా మంచిగా తింటుంది. ఈడ ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఆంటీ కోసం అయితే ఒక సిక్స్ ఇడ్లీస్ పెట్టిన. ఆ తర్వాత అనిపించింది కదా విషు కనే టూ ఇడ్లీస్ తినరు, ఆ టూ కూడా ఇచ్చి పంపించిన. ఇక ఇక్కడైతే పాలాయన వచ్చిండు. ఇక పాలు తీసుకొని అయితే ఆ గిన్నెలో పోసుకొని అయితే హీటర్ మీద పెట్టేసిన. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ పాలు వచ్చేసి వన్ లీటర్ పాలు. ఇక టిఫిన్ చేసిన గిన్నెలన్నిటిని ఇక రుద్దేస్తున్నాను. నేను ఫస్ట్ ఏం చేస్తా అంటే గిన్నెలన్నిటిని సింకులు వేస్తాను కదా, సింకులు వేసిన తర్వాత కడిగి ఇలా పక్కన పెట్టి ఆ తర్వాత తోముతానమాట. ఎందుకు అంటే ఇప్పుడు మనము గిన్నెలకు కడగకుండా అట్లనే తోమినాం అనుకో, ఒక గిన్నెలో చట్నీ పోపు పెడతాం, ఒక గిన్నెలో ఇడ్లీ అయింది. దాన్ని ఇప్పుడు ఇట్లా ఒక్కొక్కటి సపరేట్గా తోముకుంటూ కడిగినాం అనుకో, ఇప్పుడు కడిగినంత మళ్ళీ మనం ఎక్కడ పారబోస్తాం, పక్కన తోమిన వాటిపైనే పారబోస్తాం కదా, అప్పుడు అవి కూడా జిడ్డు అయిపోతాయి. అందుకే అట్లా ఉండకుండా ఫస్ట్ అన్ని గిన్నెల్ని కడుక్కొని ఇట్లా పక్కన పెట్టుకున్న తర్వాత తోమి అందులో వేసుకొని అయితే నేను కడిగేస్తానమాట. ఇప్పుడు నేను గిన్నెలు తోముతున్నా కదా, ఈ ప్లేస్ అయితే ఎప్పుడు పచ్చిగానే ఉంటుంది. అంటే పొద్దుకు నాలుగైదు సార్లు గిన్నెలు తోముతా కంపల్సరీగా. నేనే కాదు, ఇంట్లో ఉండే ప్రతి ఒక్క భార్య పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. కానీ మన ఇంట్లో వాళ్ళే మనం అర్థం చేసుకోకుండా చేస్తుందిలే అనరు, ఎప్పుడు ఏదో ఒక వంకలు పెడుతూనే ఉంటారు. మా ఇంట్లో కూడా అట్లనే. ఈ గిన్నెలో అన్నం మాడిపోయిందని చెప్పిన కదా, దాన్ని అయితే రుద్దేస్తున్నాను అనమాట. ఎట్లా అంటే నిన్న తోమడం అయితే మస్తు కష్టమైంది, చాలా మాడిపోయింది. నాకేంటంటే కొంచెం మతిమరుపు, నేను చాలా విషయాలు ఊకనే మర్చిపోతుంటాను. నేనేమనుకుంటున్నానంటే ఒక విషయం నాకు తెలిసినాక అంటే ఇప్పుడు పొయ్యి మీద పాలు పెట్టిననుకో, పొయ్యి మీద పాలు పెట్టినా మర్చిపోవద్దు, మర్చిపోవద్దు అంటా. ఆటోమేటిక్‌గా నేను మర్చిపోతాను. అసలు నాకు అదేంటో నాకు అర్థమైతలేదు. కొన్నిసార్లు అనిపిస్తది నాకేమన్నా రోగం ఉందా? నేను గిట్లా మర్చిపోతానా అని చెప్పేసి. కొన్నిసార్లు ఏం చేస్తానంటే ఇప్పుడు అన్నం పెట్టిననుకో, అన్నం పెట్టుకొని వేరే పని చేసిననుకో, అప్పుడు ఫోన్‌లో అలారం పెట్టుకుంటా. ఒక పదిహేను మినిట్స్‌లో అన్నం అయిందనుకో, ఇప్పుడు పదిహేను మినిట్స్‌కి అలారం పెట్టుకుంటా. పాలనుకో పది నిమిషాలలో పాలు వేడైనాయనుకో పది నిమిషాలు అలారం పెట్టుకుంటా. వాషింగ్ మిషన్‌లో వాటర్ పెట్టినా కూడా ఐదు నిమిషాల తర్వాత అది నిండుతదేమో, ఒకవేళ ముందే ఎళ్లి చూడాల్సొస్తే ఐదు నిమిషాల తర్వాత అలారం పెట్టుకొని వేరే పనులు చేస్తూ ఉంటాననమాట. గట్లుంది నాకైతే. ఈడ గిన్నెలన్నీ తోమేసి ఇక్కడే పెడతాను. నేనేంటంటే వాటర్ మొత్తం పోయిన తర్వాత సదురుతాననమాట. ఇప్పుడు ఇట్లనే కడిగినయి కడిగినట్టు సదురితే కిచెన్ మొత్తం తడిగా అయిపోతుంది కదా! అందుకే మొత్తం ఆరినంక త- సదిరేస్తాను. ఒక సిస్టర్ చెప్పింది, ఒక బుట్టలో వేసుకోండి సిస్టర్ మీరు తోమిన గిన్నెలన్నీ అని చెప్పేసి. మీరు అన్నారు కరెక్టే సిస్టర్, కానీ నాకు ఆడ బుట్ట పట్టదు. మా పిల్లలేమో ఇట్లా ఒకటి స్టాండ్ ఉంటది కదా గిన్నెలు వేసుకునేది, అది పెడితే ఒకటే పడేస్తున్నారనమాట. అందుకే మళ్ళీ నేను అట్లా పెట్టిన. ఇక ఈడైతే మా విషుని తీసుకొచ్చి స్కూల్ టైం అయిపోయింది. ఆల్రెడీ కన్నయ్యని తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలేసాననమాట. వాడిని తీసుకురాక ముందుకే వంట చేశాను. ఈరోజు వంట వచ్చేసి ఏం చేశానంటే ఎగ్ బిర్యానీ చేశాననమాట. ఇది వీడియో చాలా లెంతీ అయిపోయింది. నేను రేపటి వీడియోలో ఎగ్ బిర్యానీ ఎలా చేశానని చెప్పేసి అప్లోడ్ చేస్తాను. ఇక్కడ విషుని తీసుకురావడానికైతే వచ్చేస్తున్నాను. తనకి ట్వెల్వ్ థర్టీకి స్కూల్ అయిపోతది. పక్కనే అనమాట స్కూలు. ఒక ఐదు నిమిషాలలో తీసుకెళ్ళొచ్చు ఇంటికి. ఈ స్కూల్లో నర్సరీ వాళ్ళకి ఒక రకమైన యూనిఫాము, ఎల్‌కేజీ, యూకేజీ వాళ్ళకి ఒక రకం, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు ఒక రకం, తర్వాత ఫిఫ్త్ టు టెన్త్ ఇంకా వేరే, ఇంకా లెవెన్త్, ట్వెల్త్ వాళ్ళకి వేరే అనమాట. అట్లా యూనిఫామ్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. మొన్న నేను విషు ఎల్‌కేజీలో ఉన్నప్పుడు రెండు యూనిఫామ్లు తీసుకున్నాను అనమాట. తీసుకుంటే ఇప్పటి వరకు ఒకటే వాడుతున్నాము. వాళ్ళకి ఫైవ్ డేసే స్కూలు, సాటర్డే, సండే స్కూల్ ఉండదు కదా! ఇంకా ఫైవ్ డేస్‌లో ఒక- ఒకసారి ఉతికినా కూడా హాలిడే వచ్చినప్పుడు ఉతికి మళ్ళీ అదే వేయడం అయితే అవుతుంది. ఇక్కడ నేను వంట మొత్తం చేసేసాననమాట. ఇంకా విషుని, కన్నయ్యని చదివిస్తాను కదా వన్ థర్టీ తర్వాత. వాళ్ళిద్దరికీ అయితే హోంవర్క్ చేపిస్తున్నాను. పొద్దున ఎప్పుడో ఫైవ్కి లేచిన మస్తు నిద్ర వస్తుందనమాట. కానీ ఇంకా ఏం చేయాలి, పిల్లలకి చదివించాలి. ఆ తర్వాత మా సార్ వస్తారు, అన్నం తినాలి, గిన్నెలు తోమాలి. ఈ పనంతా అయిపోయే వరకు ఈవినింగ్ అయితే త్రీ థర్టీ అయిపోతది. త్రీ థర్టీ నుంచి తర్వాత ఫోర్ థర్టీ వరకు చిన్న చిన్న ఎడిటింగ్స్ చేసుకొని ఫోర్ థర్టీ టు మళ్ళీ ఫైవ్ థర్టీ వరకు ఇ- ఇల్లు ఊడ్చడం, తర్వాత ఆడ ఇందాక తోమిన కదా ఆ గిన్నెలు సదరడం, పిల్లలకి పాలు వేడి చేయడం, నేను చాయ్ తాగడం, మళ్ళీ ఒకసారి పిల్లల్ని చదివించడం. సిక్స్ నుంచి ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ అంటున్నా. ఇప్పుడు చలికాలం కదా, మొన్ననేమో సిక్స్ నుంచి ఎయిట్ వరకు చదివించేదాన్ని. ఇప్పుడేమో ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ ఫార్టీ వరకు అయితే వాళ్ళిద్దరిని చదివిస్తాను నైట్. ఆ తర్వాత మళ్ళీ ఇంకా కిచెన్లోకి వెళ్ళి అన్నం వండడం, లేకపోతే కూర, లేకపోతే చపాతీ, ఆల్టర్నేట్ అనమాట. ఆల్టర్నేట్ అంటే ఇప్పుడు మధ్యాహ్నం వండిన కూర ఎక్కువ ఉందనుకో నైట్ అయితే ఆ కూర వండను. లేకపోతే అన్నం ఎక్కువ ఉందనుకో మధ్యాహ్నం ఎవరు తినలేదనుకో అదే అన్నం అయితే అడ్జస్ట్ అవుతామన్నమాట. మా సార్ కోసం ఒక రెండు చపాతీస్ అయితే చేస్తాను. అంటే అందరూ చేసేదే, అందరి రొటీనే ఇది. నా రొటీన్ ఇదని చెప్తున్నాననమాట. నేనేదో ఎ- పెద్దగా చేస్తున్నా, పనులన్నీ చేస్తున్నా అని చెప్పట్లేదు. ఇక మా సార్ వచ్చిన తర్వాత ఇక్కడ బిర్యానీ అయితే తింటున్నాము. ఈరోజు ఏంటంటే పిల్లలు స్పెషల్ చేయమంటే మొన్న నుంచి చికెన్ బిర్యానీ చేద్దాం చేద్దాం అనుకుంటే ఇంకా మా సార్కి త్రీ డేస్ తినడు, అట్లనే కలిసి వస్తలేదు అని చెప్పేసి పిల్లల కోసం అయితే ఈరోజు ఎగ్ బిర్యానీ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. ఎలా చేశానని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఆ తర్వాత నేను ఇందాక పిల్లలు వచ్చిన తర్వాత గిన్నెలు తోమేశాననమాట. అది ఆ గిన్నెలు కూడా మీరు రేపటి వీడియోలో చూడొచ్చు. ఇక మొత్తం అయితే గిన్నెలు సర్దేసుకుంటున్నాను. ఇక అన్నం తిన్న తర్వాత కూడా మళ్ళీ గిన్నెలు అయితే తోమేసుకున్నానండి. అన్నం తిన్న తర్వాత నేను గిన్నెలు తోమనని చెప్పాను కదా, ఆ టైంలో మా సార్తోని ఒక చిన్న గొడవలాగా పెట్టుకుంటున్నాము. అంటే గొడవ అంటే జస్ట్ ఒక రింగ్ లైట్ కోసం అయితే అడుగుతున్నాను అనమాట. ఇక నేను ఎప్పుడు ఇట్లా అడగడం, మా సార్ ఎప్పుడు తప్పించుకోవడం జరుగుతూనే ఉంటుంది. మరి నేను మా సార్తో ఏం అడిగానో కూడా ఒకసారి మీరు చూసేయండి, తప్పుగా అయితే అనుకోకండి.
సారయ్య, ఇలా కోకోనట్ చట్నీ ఎట్లుంది చెప్పలేదు?
బాగుంది కానీ తొందరగా అయిపోతుంది.
ఆ
అట్లా ఉండదు కదా, రెండు ఒక్క ఇడ్లీ కన్నా కాకపోతే ఎట్లా?
తొందరగా అయిపోయిందా?
తొందరగా అయిపోతుంది అంటే నలుగురు ఉన్నా కానీ సరిపోలేదు అంటున్నా.
ఆ నీకు పెట్టిన వాటికి ఇంకా మళ్ళీ ఇంకా చేసిన మొత్తం నీకే పంపిస్తారు. ఆయనకంట చట్నీ సరిపోలేదంట. మరి పిల్లలు ఏం తినాలి, మళ్ళీ వాళ్ళు పోతప్పుడు ఏం తినాలి, ఇంట్లో ఒకవేళ మిగిలితే నేనేం తినాలి? చట్నీ సరిపోలేదని చెప్తావు అంత నిండా పెట్టినాక కూడా. మీ ఫ్రెండ్స్ కోరికైనా షేర్ చేసినవా?
చేయలే, నాకే సరిపోదు.
ఎందుకు? నీకే నచ్చింది కదా, నాకు తెలుసు. కానీ ఇడ్లీలు మొత్తం నువ్వే తిన్నావా? ఎయిటో ఏమో పెట్టినా, ఎయిటో నైనో.
అందుకే ఇప్పుడు ఆకలి అవుతుంది అన్నం పెట్టిన ఇద్దరు.
ఆహా ఇప్పుడు ఆహా మరి ఎయిటో నైనో నువ్వు ఆడ ఇడ్లీలు తినొచ్చినావు, మరి ఆకలి అయితే లేదంటే అన్నం పెట్టినావు అంటే మరి నేను పొద్దున్న నుంచి తినలే, మరి నాకు ఆకలి కాదా?
నా కోసం చేయాలని చెప్తున్నా కదా. వచ్చిందా షాపు సామాన్ వచ్చిందా?
రాలే. కానీ నా రింగ్ లైట్ బుక్ చేసినవా? రింగ్ లైట్ బుక్ చేసినవా?
రింగ్ లైటా?
ఆ నా ఫోన్ ఛార్జింగ్ ఎక్కలేదు.
ఆ?
పైసలు లేవే.
పైసలు లేవా? బాగానే ఉంది సార్. ఏం చేస్తున్నావు అసలు నువ్వు? అన్ని నాకు లెక్క చెప్పు ఫస్ట్. ఎప్పటి నుంచి అడుగుతున్నా ఏంది అసలు? ఏమన్నా అంటే పైసలే పైసలే అంటావు, అసలు ఏం చేస్తున్నావు చెప్పు నాకు. ఎయిట్ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు కూడా చెప్పవా అసలు నువ్వు ఏం చేస్తున్నావు? నీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏం చెప్పవా? ఆ? నువ్వు పైసలేవు అట్లా ఇట్లా అన్నావు అనుకో, నీ లెక్కలన్నీ ఖచ్చితంగా నువ్వు నాకు చెప్పాల్సిందే.
అదే నీకు అవసరం ఉంటే ఇప్పిస్తే లెక్కలు వద్దు.
అవసరం నాకు ఇప్పిస్తే లెక్కలు వద్దు అని కాదు, నువ్వు నేను ఎప్పటి నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అ- అడుగుతూనే ఉన్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర పైసలే పైసలే అన్నావు, కానీ ఏదన్నా పైసలు నేను ఇప్పించినావా? పన్నెండు వందల రూపాయలు స్టాండు రింగ్ లైట్ కి నేను రోజు అడుగుతున్నా, రింగ్ లైట్ కావాలి రింగ్ లైట్ కావాలని చెప్పేసి. చలికాలం వచ్చింది కదా, లైట్స్ అన్ని ఆఫ్ చేసి విండోస్ పెట్టినాక ఇంట్లోకి లైట్ వస్తలేదు, నాకు రింగ్ లైట్ కావాలంటే ఆ పన్నెండు వందలు లేవు అని చెప్పేసి నువ్వే అంటావు. అసలు ఏం చేస్తున్నావు పైసలని నువ్వు? ఇప్పుడు వస్తున్నా నీ లెక్క తీయలే అనుకో, ఖచ్చితంగా ఉంటుంది నీకు. ఏమో బాగా ఏమన్నా అడిగితే పైసలు పైసలు అన్నాడు, బాగా అలవాటు అయిపోయింది. పన్నెండు వందలు పెట్టి రింగ్ లైట్ కొనిస్తేందుకు నీ దగ్గర పైసలు, మరి ఏం చేస్తున్నావు? జీతం వచ్చింది
ఫోన్ నుంచి ఇవాళ జీతం ఎందుకు వస్తుంది? ఇవాళ వస్తుందా జీతం?
కాదు, మొన్న వచ్చింది కదా, నెలకు తొంభై వేలు వస్తుంది, ఏం చేస్తున్నావు?
మొన్న వచ్చిన జీతం ఎందుకు రాలేదు? తొంభై వేలా?
ఆ?
నువ్వా?
అవును,
ఓన్లీ తొంభై వేలు ఇస్తే నువ్వు కూడా లంజ
ఏమన్నా అంటేనేమో నా దగ్గర మొన్న నీది అకౌ నేను నీ దగ్గర నుంచి నేను మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, నీకు ఇచ్చినవి చేసుకోవాలంటే నేను ఏం చేసిన, ఫోర్ హండ్రెడ్ సెవెంటీ త్రీ అయితే సర్లే ఇక సెవెంటీ త్రీ ఏముందని చెప్పేసి ఫైవ్ థౌసండ్ కొట్టుకుంటే నువ్వు ట్వంటీ సెవెన్ రూపీస్ ఎందుకు ఎక్కువ కొట్టుకున్నావు అని చెప్పేసి నువ్వు గొడవ చేయలేదా? వెంటనే తీసుకోలేదా?
ఎస్,
ఆ, మరి నువ్వు ట్వంటీ సెవెన్ రూపీస్ నా దగ్గర నుంచి తీసుకుంటావా? అస- అసలు ట్వంటీ సెవెన్ రూపీస్ కూడా నీకు అంటే నాకు ఇయ్యాలనిపిస్తలేదు నీకు.
ట్వంటీ సెవెన్ రూపీస్ చాలా చిన్న అమౌంట్ నీకు అనిపిస్తుంది.
చాలా చిన్న అమౌంట్ కాదు మరి. నా- నాకు నువ్వు ఒక ఇరవై రూపాయలు ఇయ్యొద్దు అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నప్పుడు నన్ను నీకు ఎందుకు తీసుకొచ్చినావు అంటే ఏమన్నా నీకు పని మనిషి లెక్క కనిపిస్తున్నా ఊకే వండి పెట్టనీకా?
ఏడికి ఎవరు వచ్చి చూడాలా?
ఆ, నేను చూడను చూడను అంటే నువ్వు తెస్తావు, నీకు వండి పెట్టాలి గంతే ఇక.
క్యా హో గయా భయ్యా? ఏముంది?
చూస్తున్నారా మా సార్ ముచ్చట నా ముచ్చట అయితే గిట్లుంది. ఇదే వ్లాగ్లో నేను బిర్యానీ చేసింది. ఆ తర్వాత ఫ్లిప్కార్ట్ సామాను కూడా ఓపెన్ చేసామండి. ఇదైతే రేపు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.